Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు అయితే curry అయితే egg curry చేస్తున్నాను. ఇంకా అందరికీ జ్వరాలు వచ్చినాయి, అసలు ఏం బాగాలేదు మా సిచ్యువేషన్ కూడా. ఒక తర్వాత ఒకరికైతే ఫైవ్ మెంబర్స్కి వరుసగా జ్వరాలు అయితే వచ్చినాయి. ఈ రోజుకే కొంచెం క్యూర్ అయిపోయింది అందరికీ. ఇంకా పిల్లలు అన్నం తినట్లేరు, egg curry చేయమని చెప్తే ఇక ఎగ్స్ అయితే ఉడకబెట్టి మళ్ళీ పగలగొట్టి వండితే బాగుండదు కదా అనేసి ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి అయితే curry చేస్తున్నాను నేను. చేసే ప్రాసెస్ అయితే చూడండి ఏ విధంగా ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక curry అయితే వండుతున్నాను. ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అల్లరైతే మామూలుగా లేదు, స్కూల్ నుండి వచ్చారు కదా, వాళ్ళని కూడా పొద్దున అంత చేత కాకుండా పిల్లల్ని కూడా మామూలుగా రెడీ చేసి అయితే పంపించేసాను. ఏం వీడియో కూడా అయితే అప్పుడు ఏం తీయలేదు. అందరం కొంచెం డల్గానే ఉన్నాం, అందుకోసం వీడియోస్ కూడా రెగ్యులర్గా అయితే రావడం లేదు. ఇక్కడైతే పొట్టు తీసి ఎగ్స్ పొట్టు తీసేసి పెట్టుకొని ఆనియన్స్ అయితే ఒక త్రీ ఫోర్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు జీలకర్ర వేసి అందులోనే ఆనియన్స్ వేసి మంచిగా వేయించుకుంటున్నాను, మంచిగా వేయించుతాను. ప్లీజ్ అండి నా వీడియో కొంచెం చూడండి, లైక్ చేయండి నా వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి. అసలు వ్యూస్ వస్తలేవు. మా పిల్లలు అయితే ఏడుస్తారు, అసలు ఏమైంది అర్థమవుతలేదు. మాకు ఊరికే జ్వరాలు వస్తున్నాయి. చిన్నోడు కూడా బాగా ఏడుస్తున్నాడు. ఆనియన్స్ని అయితే మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాకు టీవీ కావాలంట. వాళ్ళ డాడీ ఏమో బొమ్మలు పెట్టుకున్నాడు, బొమ్మలు వాళ్ళ డాడీ ఏమో సారీ వాళ్ళ డాడీ ఏమో సినిమా పెట్టిండు. సినిమా పెడితే కాదు నాకు టీవీనే కావాలి, కార్టూన్ ఛానల్ కావాలనేసి ఆమె ఏడుస్తున్నది అక్కడ. మా కన్నయ్య కూడా నా ఫోన్లో బొమ్మలు చూస్తాను ఆయన ఏడుస్తున్నాడు. అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. వీడియోస్ తీద్దామన్నా కూడా ఇంట్రెస్ట్ వస్తలేదు, వ్యూస్ వస్తలేవు, ఇటు మా హెల్త్ కూడా బాగాలేదు. అందుకోసం అనేసి వీడియోస్ రెగ్యులర్గా రావడం లేదు. ఇప్పుడు అయితే కంటిన్యూగా వస్తాయి. సాయంత్రం సిక్స్ సిక్స్ థర్టీకి అయితే ఖచ్చితంగా వీడియోని పెడతాను. రెగ్యులర్గా అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయిన తర్వాత అందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ విధంగా curry చేసుకుంటే బాగుంటుంది.
ఫైవ్ ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి పొట్టు తీసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఫస్ట్ కారం వేసిన తర్వాత వేద్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం ఆయిల్లో egg ఎగ్స్ ఫ్రై చేద్దాం అనేసి అయితే ఫస్ట్ ఎగ్స్ వేసుకుంటాను. అట్లయితే టేస్ట్ బాగుంటుంది అనేసి కారం వేద్దామని తీసినా కానీ ఎందుకో మళ్ళీ కారం వేయాలనిపించలేదు. ఇక అందుకోసం అనేసి మళ్ళీ అది పక్కన పెట్టేసి ఎగ్స్ అయితే కట్ చేసి వేస్తున్నాను చూడండి. మా పెద్ద పాప నువ్వు ఫోన్ వీడియో తీయమని చెప్తే మొత్తం అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటుంది ఆ వీడియో. చూడండి ఎన్ని దిక్కులో తిప్పుతుంది ఆ ఫోన్ని. ఇక్కడైతే ఎగ్స్ కట్ చేసి వేస్తున్నాను నేను. మా ఆయన తీయమందామంటేనే మా చిన్నోడిని పడుకోబెడుతున్నాడు. ఆయన కాళ్ళ మీద వేసుకుంటేనే పడుకుంటాడు, లేకపోతే ఆయన ఏడుస్తున్నాడు అనేసి ఆయన అయితే కాళ్ళ మీద వేసుకొని అయితే ఆయన పడుకోబెడుతున్నాడు. ఇది సింపుల్గా తొందరగా అయిపోతుందండి curry కూడా. అసలు ఇంట్లో క్యాబేజీ ఉంది, క్యాబేజీ చేద్దాం అనుకున్నా, కాకపోతే వద్దన్నారు. క్యాబేజీ వద్దంటే ఈ విధంగా అయితే చేస్తున్నాను egg curry. ఏ విధంగా ఉందో చెప్పండి నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో. కనీసం ఒక కామెంట్ చేయండి, హాయ్ అని చేయండి, ఏదో ఒకటి అయితే కామెంట్ చేసి పెట్టండి ప్లీజ్ అండి. కామెంట్స్ కూడా వస్తలేవు అసలు. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై చేశాను ఎగ్స్ని. ఏ విధంగా ఉంటున్నాయి మా వీడియోస్ ఏందనేసి కామెంట్ అయితే చేయండి. ఎగ్స్ని కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అయితే అందులోనే కారం వేసుకుంటున్నాను. కారం రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫస్ట్. వీడియో ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, కొంచెం వాచ్ టైం వస్తుంది. మంచిగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి అయితే ఉంచేస్తాను. ఆయన పడుకోబెడుతున్నాడు మంచిగా నూనె కాళ్ళ మీద వేసుకొని. ఈ రోజుకైతే చిన్న vlog తోటి అయితే ఎండ్ చేసిన, ఎక్కువ అయితే తీయలేదు, కొంచెమే తీసాను వీడియో. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి ఈ విధంగా. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. అప్పటికి టూ ఓ క్లాక్ ఏమవుతుంది. నా పని అంతా అయిపోయిన తర్వాత అయితే వంట చేశాను. తిందాం అనేసి అయితే కూర్చున్న మా చిన్నోడిని పడుకోబెట్టేశాడు మా ఆయన. ఈలోపు కూర అయ్యేసరికి మా పిల్లలకేమో ఎల్లో కలర్ కావాలనేసి లొల్లి చేస్తుంటారు. జ్వరాలు వచ్చినాయి కదా తినేసి తినేయొద్దు అనేసి ఎల్లో వేయకుండా ఆ వైట్ది ఒకటి అయితే వేసాను. కానీ మా చిన్న అసలు తినదు, ఎల్లోనే కావాలని లొల్లి చేస్తుంటుంది. దోలాడుతున్నా చూడండి, మా ఆయన ఇదే అదే అని అది చూపిస్తున్నాడు.
ఇక మా ఆయనకు పెట్టేసాను, నేను కూడా పెట్టుకుంటున్నాను. అసలు తినబుద్ధి అయితే గొంతు అయితే ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది. అసలు ఏం త్రీ డేస్ వరకు అయితే అసలు ఏం తినలేదు, ఓన్లీ ఒక చాయ్ ఒకటి తాగేసి అవుతున్నాను నేను. చాలా ఇబ్బంది పడ్డాను తినడానికి కూడా. అసలు కొంచెం ఈ టూ డేస్ నుండి తినాలనిపిస్తుంది, కాకపోతే తింటుంటే మాత్రం గొంతులో చాలా మంట వస్తుంది, మంట మండుతుంది, తినలేకపోతున్నాను. ఇక వాళ్ళకి కల్పిస్తుండే, ఇక వాళ్ళకి కూడా పెట్టేసి నేను కూడా అయితే పెట్టేసుకున్నాను. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నావా అని
తిన్నా.
ఉన్నది.
ఎట్లుంది?
బాగుంది.
చెయ్యి చూపి మమ్మీకి వీడియో తీస్తాను నేను.
బాగుందా?
బాగుంది.
చెప్పు మమ్మీకి వెళ్ళి చూసి చెప్పు మరి. కిందికేనా చెప్పే?
ఫేవరెట్ కదా అలా. ఏం వండినా తినది, ఏమైనా ఎగ్స్ కావాలంటది, చికెన్ కావాలంటది.
ఉప్పేలే ఉప్పు పడుతుంది
వేసిన చాలానే వేసిన. పడతా ఉప్పు
అనిపిస్తాను చూడు నూరినాక.
అన్నంలో సరిపోయిందా లేదా?
సరే చూడు.
బాగుందా లేదా టేస్ట్?
బాగుంది.
ఇంకా నోరు బాగాలేదు.
జ్వరాలు వచ్చి అందరికి అట్లనే ఉన్నది.